మనం ఎప్పుడు దైవాన్ని స్మరిస్తూ ఏ పని చేస్తున్నా, సాయి ఈ పని నీవే చేయిస్తున్నావు అని అనుకుంటే చాలు. మనపూర్వకంగా చేసే ఈ చిన్ని ప్రార్థనకు ఫలితం ఎంతో గొప్పగా ఉంటుంది. తప్పిపోతుంది అనుకున్న రైలు ఆలస్యంగా వచ్చి మన ముందు నిలబడుతుంది. అర్థం కాని పాఠం నుండి ప్రశ్నాపత్రంలో ఒక్క ప్రశ్న ఉండదు. ఏం చదవాలి, ఏం ఉద్యోగం చేయాలి అని మనకు కలిగే చిన్న చిన్న సందేహాలకు కూడా ఏదో ఒక రకంగా సూచనలు అందుతాయి. నిజానికి ఇలా చిక్కుముడి అనేది వేసేది బాబాయే. మన మనసులో కల్లోలం సృష్టించేది కూడా బాబాయే. మనలను కాసేపు కలవరపెట్టి కష్టాలను మాయం చేసి హృదయాన్ని ఆనంద తరంగితం చేసేది కూడా బాబావారే. ఆనంద స్వరూపంతో సాయినాథుడు ఎల్లప్పుడూ మన హృదయంలో కొలువు ఉండడానికే ఈ లీలలు చేస్తూ ఉన్నారు అని మనం గ్రహించుకుని బాబా వారికి మనం వినమ్రులమై ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.